సాయంత్రం 5 అయింది. విశ్వం బజారుకెళ్ళాడు. పార్వతి వంటింట్లో ఉంది. ఏమీ తోచక అటు ఇటు తిరుగుతోంది సుధా. విశ్వం తన సూట్ కేసుకి తాళం వేయడం మర్చిపోయినట్టున్నాడు. తెరిచే ఉందది. కొన్ని బట్టలు బయటపడేసున్నాయి. పోనీ ఏమీ తోచట్లేదు కదా, కాసేపు కాలక్షేపమన్నా అవుతుంది బావ సూట్ కేసులో బట్టలు సరిగ్గా సర్దితే. దాని ముందు కూర్చుని మడతలు సరిగ్గా లేకుండా ఇష్టం వచ్చినట్టు పడేసున్న బట్టలు అందులోంచి ఒక్కొక్కటి తీసి ఇవతల పెట్టడం మొదలుపెట్టింది సుధా. తను చేస్తున్న పనికి తనకే నవ్వొచ్చింది. బావ మీద కోపంగా ఉంది కదా తనకి, బావ సూట్ కేసు ఎందుకు సర్దాలి? నవ్వుకుంటూ అందులో అట్టడుగునున్న ప్యాంటు యువతలకు తీస్తున్న సుధ ఉలిక్కి పడింది. తడబడుతూ వణుకుతున్న చేతులతో ఆ ప్యాంటు మీదున్న ఫోటో పైకి తీసింది. తన కళ్ళని తనే నమ్మలేకపోయింది. కాదు కాదు, ఇది నిజం కాదు. ఇది కల అయితే ఎంత బావుండును. ఎవరి అమ్మాయి? ఎవరో ఎందుకవుతుంది? బావ హృదయాన్ని దొంగలించిన సుందరై ఉంటుంది. బావ హృదయపీఠాన్ని అలంకరించిన రాణి కాబోలు. జంటగా ఫోటో తీయించుకునేదాకా వచ్చిందంటే చాలా కథ నడిచిందన్నమాట. ఒక్క స్నేహమే అయ్యుంటే, మరే ఇతర సంబంధము లేకపోయుంటే ఆ అమ్మాయి గురించి ఒక్క ఉత్తరంలోనైనా రాయలేదే. ఉత్తరాల్లో కాకపోయినా కనీసం సెలవుల్లో ఇక్కడికి వచ్చినప్పుడైనా మాటల్లో ఒక్కసారైనా ఆ అమ్మాయి గురించి చెప్పలేదెందుకని? ఇంత గ్రంథం నడుపుతున్న వాడైనా తన దగ్గర ఏమీ ఎరగని అమాయకుళ్లా నటిస్తున్నాడు. ఉత్తరాల్లో అంత ప్రేమ ఒలకబోస్తూ సుధా నువ్వే నా ప్రాణం అంటూ రాస్తున్నాడే. ఎందుకు ఎందుకిలా మోసం చేశాడు? తనేం పాపం చేసింది? మనసిచ్చాడని నమ్మిన భావనే మనసారా కోరుకుంది. అదేనా తను చేసిన నేరం? అందుకిదా ఫలితం? ఏది జరుగుతుందని భయపడిందో, ఏది జరగకూడదని తలచిందో అదే జరిగిపోయింది. మనసులో ఉన్నది మరో స్త్రీ అయితే తనతో ఎందుకీ పై పై కబుర్లు బావకి? మాటలతో ఉత్తరాలతో ఎందుకు తనని మురిపిస్తాడు? ఎందుకిలా మరిపిస్తాడు? నాన్నగారి మీదున్న గౌరవాభిమానాల వల్ల తనతో అసలు విషయం చెప్పడానికి జంకుతున్నాడా? ఎందుకు ఎందుకిలా జరిగింది? ఎంత ఆలోచించినా సుధకి అంతు చిక్కలేదు. కానీ కళ్ళెదురుగా ఉన్న నిజం కాదనలేకపోతోంది మనసు. కళ్ళల్లో నీళ్లు తిరిగి అద్దాల్లాంటి చెక్కిళ్ల మీదుగా జారి గుండెల్ని వెచ్చగా తడిపాయి. కొంగుతో కళ్ళద్దుకుని భారంగా నిట్టూర్చింది సుధా. సూట్ కేసు సర్దితే తను ఫోటో చూసినట్టు బావకి తెలిసిపోదు. ఈ ఆలోచనతో ఫోటో అడుగున పడేసి బట్టలన్నీ అందులో తీసినవి తీసినట్టే పడేసి లేచింది. తిన్నగా తన గదిలోకి వెళ్లి మంచం మీద వాలిపోయింది. ఆగని కన్నీరు చెంపల మీద ధార కట్టింది. హృదయం రంపపు కోతను అనుభవిస్తోంది. మనసు మూగపోయింది. మధురంగా మోగుతున్న తన జీవన వీణ శృతి తప్పినట్టనిపించి తలడిల్లిపోయింది సుధా. ఆలోచనల్లో కాలమే గమనించలేదు. సుధా అన్న విశ్వం పిలుపు విని ఉలిక్కిపడింది. సుధా! గదిలో అడుగుల చప్పుడైంది. కళ్ళు గట్టిగా మూసుకుని విసుగ్గా బాధగా గోడవైపు తిరిగి పడుకుంది సుధా. అడుగుల చప్పుడు మంచానికి దగ్గరైంది. అది తెలిసి కూడా తెలియనట్టే కదల్లేదు సుధా.
మంచానికి దగ్గరగా వచ్చాడు విశ్వం. సుధ దొంగ నిద్ర నటిస్తోన్న సంగతి గ్రహించడానికి అతనికి ఎంతోసేపు పట్టలేదు. పిలుస్తున్నా పలక్కుండా అలా ఎందుకు పడుకుందో అర్థం కాక వింతగా చూశాడు. ఎందుకు దొంగ నిద్ర నటిస్తున్నావు? నాకు తెలియదనుకున్నావా? విశ్వం అడిగిన దానికి జవాబు చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది సుధా. ఏంటి సుధా, అలిగావా? అప్పటికీ మాట్లాడలేదు సుధా. కాసేపు నాతో కబుర్లు చెప్పవు? సుధకొక్కదానికే వినపడేటట్టు మెల్లగా అన్నాడు విశ్వం. మనిద్దరం కబుర్లు చెప్పుకుంటే ఎవరేమనుకుంటారు సుధా?
మనిద్దరి మధ్య చిన్నప్పటి నుంచి ఉన్న స్నేహం ఎవరికి తెలీదు? నెత్తిమీద కొట్టినట్టయింది సుధకి ఆ మాటతో. ఆ స్నేహం అన్న మాట చెవుల్లో మరీ మరీ మారుమ్రోగి వికృతంగా నవ్వుతోంది. అంతేనా? ఒక్క స్నేహమేనా తమిద్దరి మధ్య ఉన్నది? ఎంత తేలిగ్గా అంటున్నాడు. మరే ఇతర బంధము తమ మధ్య లేనే లేదా? ఎందుకుంటుంది? తనే పొరపాటు పడింది. ఏవేవో కలలు కంటూ ఆశలు పెంచుకుంది. మరెవరికో మనసిచ్చిన బావకి తనతో స్నేహం కాక మరో బంధం ఎలా ఉంటుంది? అందుకే తమ మధ్యున్నది ఒక్క స్నేహబంధం ఒకటేనని అలా మాట్లాడగలిగాడు బావ. మరి ఆలోచించలేకపోయింది సుధా. కళ్ళల్లో నిండిన నీళ్లు కాటుకను తడిపాయి. మనసులో నిండిన వేదన గుండెల్ని తడిపింది. ఏ సుధా, అల్లరిపిల్ల, నిన్నే. సుధ భుజం మీద మెత్తగా చేయి వేశాడు విశ్వం. జరగకూడదేదో జరిగినట్టు మరింత ముడుచుకుపోయి విశ్వం చేతిని విసురుగా తోసేసింది సుధా. మాన్ప్రడిపోయాడు విశ్వం. దయచేసి నన్ను వదిలి ఒంటరిగా వెళ్ళు బాబా. అంతకంటే మరేమీ మాట్లాడడం ఇష్టం లేనట్టుగా ఆ ఒక్క మాట విసురుగాని మౌనం వహించింది సుధా. భూమి కంపించినట్లయింది విశ్వానికి. ఈ నేళ్ల సాన్నిహిత్యంలో సుధ నోటి నుంచి తన పట్ల చిరాకు సూచించే మాటగాని, తన మనసు గాయపరిచే మాటగాని వినని విశ్వం సుధాన్న ఆ మాటతో చిన్నబుచ్చుకున్నాడు. ఆశ్చర్యం నుంచి, విచారాన్నించి తేరుకోలేకపోయాడు. బరువుగా నిట్టూర్చి అర్థం కాని సమస్యతో ఆ గదిలోంచి మెల్లగా యువతలకొచ్చేశాడు. ఆ రాత్రి ఇద్దరికీ కూడా అన్నం సహించలేదు. కావాలనే సుధ తన గదిలోనే ఎక్కువ కాలం గడిపింది. గదిలోంచి యువతలకొస్తే బావకెక్కడ కనిపించాల్సొస్తుందో, ఎక్కడ మాట్లాడాల్సొస్తుందోనన్న భయం. ఒకటి రెండు సార్లు విశ్వం ఎదురుపడినా తప్పించుకుని తిరిగింది. సుధ ప్రవర్తనకి అంతుచిక్కని విశ్వం ఏ పని చేయలేకపోయాడు. మనసు స్థిమితం కోల్పోయింది. ఆ మర్నాడంతా ఒంటరిగా తన గదిలో కూర్చున్నాడు. సుధ తనతో మాట్లాడకపోవడం కంటే పెద్ద శిక్ష వేరే ఏమీ ఉండదు తనకి. తన వల్ల ఏదైనా తప్పుంటే ఏంటి బావా ఇలా చేశావ్ అని ఎదురుగానే అడగచ్చుగా. మాట్లాడకుండా తన వల్ల జరిగిన అపరాధమేమిటో చెప్పకుండా ఒక్కసారిగా ఇంత పెద్ద శిక్షకి గురి చేయడం ఎందుకు?
ఏదో నేనిలా ఉండగానే నా సుస్థి ఎక్కువ కాకముందే నీకు మూడు ముళ్ళు వేస్తే నాకు తృప్తిగా ఉంటుంది తల్లి. నీ చదువు కూడా అయింది కదా. విశ్వం చదువు ఇంకో ఏడాదితో ఆవనే అవుతుంది. దగ్గరలో ఉన్న ముహూర్తం. నాకింకా చదువుకోవాలనుంది నాన్నగారు. నేను ఎంఎస్సికి అప్లై చేస్తున్నాను. వైజాగ్లో తప్పకుండా సీట్ వస్తుంది. నేను బావని చేసుకోదలుచుకోలేదు నాన్నగారు అని చెప్పడానికి భయం వేసింది సుధకి. అందుకే చదువులో పడితే ఇప్పుడప్పుడే పెళ్లి గురించి వాళ్ళకేమీ చెప్పనక్కర్లేదు. 2 ఏళ్ల చదువు అయ్యాక అప్పుడు మెల్లగా ఉద్యోగంలో ప్రవేశించి అసలు పెళ్లి చేసుకోనని చెప్పేయచ్చు. అదీ కాక అప్పటికి బావ తను ప్రేమిస్తున్న ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. సుధ మనసు బాధతో మూలిగింది. ఏంటి తల్లి, బాగా ఆలోచించుకుని చెప్తున్నావా? ముకుందరావు గారి ఆదుర్ద. ఆలోచించుకునే చెప్తున్నాను నాన్నగారు, నన్ను ఇంకా బలవంతం చెయ్యొద్దు. విశ్వం. ఏంటి మావయ్య? గబగబా అక్కడికొచ్చాడు విశ్వం. చూడు విశ్వం, సుధకేమో ఎంఎస్సి చదవాలనుందట. ఏదో నా కళ్ళ ముందే మీ పెళ్లి జరిగిపోతే. ఊరుకోండి మావయ్య, అవే మాటలు. మీకేమైంది ఇప్పుడు? త్వరలోనే మీ ఆరోగ్యం పూర్తిగా కుదుట పడుతుందని డాక్టర్ గారు చెప్పారుగా. మీరేం దిగులు పెట్టుకోవద్దు. ఇప్పుడు పెళ్లికేం తొందరొచ్చింది? సుధకి చదువు మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు వద్దనడం ఎందుకు? చదువుకొనియండి. నిజంగా సుధకి చదవాలని ఎంతో కోరికగా ఉండబట్టే తండ్రి ద్వారా తనని అడుగుతోంది కాబోలని నమ్మాడు విశ్వం. పైగా ఇంకా చదివించొద్దు అంటే తను పెళ్లికి తొందరపడ్డట్టు మామయ్య గ్రహిస్తాడు. తనకి సిగ్గుగా ఉండదు. అదీగాక ఇంకా చదివేందుకు సుధా, పెళ్లి చేసుకుందాం అనంటే ఎప్పటినుంచే ఇంత అధికారం చలాయిస్తున్నాడు. పెళ్ళయ్యాక అసలు తన కోరికలేవి సాగనీయుడు కాబోలు బావ అని సుధ బెంగ పెట్టుకుంటుంది. అయినా ఎంతలో గడుస్తాయి 2 ఏళ్లు? ఇంకా ఒక ఏడాది తన చదువు ఉండనే ఉంది. ఆ తర్వాత ఇంకొక ఏడాది కదా, ఓపిక పడితే సరి. విశ్వం జవాబు విన్న సుధ నీరు కారిపోయింది. మనసులో ఉన్న అనుమానం బలపరుచుకుంది. అవును, ఆ అమ్మాయిని ఎవరినో ప్రేమిస్తున్నాడు కాబట్టే తనతో పెళ్లి ఇప్పటికి తప్పిందే చాలని సంతోషంగా చదువులో చేర్పించమని చెప్తున్నాడు. తన మీద ఏమాత్రం ఇష్టమున్నా, తనని పెళ్లి చేసుకోవాలని నిజంగా ఉన్నా ఇలా మాట్లాడేవాడా? మొదట్లో ఉత్తరాల్లో ఎంత ఇదిగా రాసేవాడు. మన పెళ్లి ఎప్పుడంటూ ఎంత తీయగా రాసేవాడు. నిజంగా అంత ఆతృత ఉన్నవాడే అయితే తనని చదువులో చేర్పించమని చెప్తాడా? సుధ మరి ఒక్క క్షణమైనా అక్కడ నిలబడలేకపోయింది. ఒంటరిగా కలుసుకుని సుధతో ఎన్నో చెప్పాలని ఎంతో ఎదురు చూశాడు విశ్వం. కానీ సుధ ఆ అవకాశం కలగనివ్వలేదు. విశ్వం ఎదురు పడితే చాలు ఎవరో శత్రువుని చూసినట్టు తలదించుకుని అక్కడి నుంచి గబగబా తప్పుకుంటోంది. అదంతా సిగ్గే కాబోలు అనుకున్నాడు విశ్వం. ఆ రోజు రాత్రి యుద్ధం ప్రకటించింది పార్వతి. ఏం, నా పిల్లకి మంచి సంబంధం దొరకదనా ఈ అనాథ సంబంధం చేసుకుంటామంటున్నారు? రాజాలాంటి సంబంధం వస్తుంది నా పిల్లకి. చస్తే నేను ఈ సంబంధానికి ఒప్పుకోను.
విశ్వం మందులు కొనుక్కురావడానికి బజారుకు వెళ్ళాడు. ఇంట్లో లేడు కాబట్టి సరిపోయింది గాని ఉంటే అత్తయ్య మాటలకి చాలా బాధపడేవాడు. అటువంటి మాటలే అనద్దు. ఏం విశ్వానికేం తక్కువైందని అంత లోకుగా మాట్లాడుతున్నావు? ఆవేశంలో ఊగిపోతూ మంచం మీద నుంచి లేవబోయారు ముకుందరావు గారు. మీరు లేవకండి నాన్నగారు. సుధొచ్చి ఆయన్ని పట్టుకుని మెల్లగా వెనక్కి పడుకోబెట్టింది. భావం చేసుకుంటే అమ్మకి కోపం వస్తుందేమోనని భయపడి ఇంకా చదువుతానంటున్నావా తల్లి? తండ్రి మాటలకి నిజంగా నవ్వొచ్చింది సుధకి. నవ్వుతూనే అంది, కాదు నాన్నగారు. ఆ మాటతో కొంచెం తృప్తి పొందారాయన. పార్వతి కోపం కూడా కొంచెం తగ్గింది. కారణం, ఇప్పట్లో సుధ పెళ్ళాడబోవడం లేదు, ఇంకా చదువుకుంటుంది. ఈ లోపల ఏదైనా మంచి సంబంధం చూడాలి. ఈ ఆలోచనతో ఆవిడ మనసు కాస్త శాంతించినట్టయి మెల్లగా లోపలికి వెళ్ళిపోయింది. సుధ ఎంఎస్సీలో చేరింది. బావకి ఉత్తరాలు రాయడం పూర్తిగా తగ్గించేసింది. ఏదో దిగులు, అర్థంలేని కోపం, తన మీద తనకే జాలి, వీటితో రోజులు నిస్సారంగా నిరాశగా గడుపుతోంది. క్లాస్మేట్ విమల ఆ రోజు సుధని పదే పదే ప్రశ్నించింది. ఏంటి సుధా, ఎప్పుడు అలా నిరుత్సాహంగా ఉంటావు? నీ మనసులో ఏదైనా బాధుంటే నాతో. కంగారు పడింది సుధ. అబ్బబ్బే, అదేం లేదు విమల, నాకు బాధెందుకు, భలే దానివే. నవ్వడానికి ప్రయత్నించింది, కానీ పెదవులు విడివడలేదు. రేపు ఆదివారం మా ఇంటికి రా, నేను తీసుకెళ్తాను మీ రూమ్కొచ్చి. అలాగే, మీ ఇంటికి రావడానికి నాకేం అభ్యంతరం లేదు, కాస్త చేంజ్గా కూడా ఉంటుంది నాకు. అవును, అందుకే రమ్మంటున్నాను. అనుకున్నట్టే ఆదివారం మధ్యాహ్నం సుధని వెంటబెట్టుకుని తమ ఇంటికి తీసుకెళ్ళింది విమల. విశాలమైన వాళ్ల ఇంటి ఆవరణలో ఉన్న రంగురంగుల పూలు చూసి మైమరిచిపోయింది సుధ. అబ్బా, లోపలికొద్దు విమల, ఇక్కడే ఈ పూల మొక్కల మధ్య కూర్చుందాం, కాసేపైనా హాయిగా గాలి పీల్చుకోవచ్చు. అలాగే, తమరి ఆజ్ఞ, చిన్నగా నవ్వింది విమల. రంగన్న, 2 కుర్చీలు తెచ్చి ఇలా వెయ్యి అంటూ నౌకర్ని కేకేసింది. రంగన్న వేసి వెళ్ళబోతుండగా అమ్మతో చెప్పి కాఫీ టిఫిన్ తెచ్చిపెట్టు రంగన్న మా ఇద్దరికి అంటూ మరో పని పురమాయించింది. ఇంతలో నల్లటి అంబాసిడర్ ట్రయ్యను దూసుకొచ్చి గేటు ముందాగింది. ఆ కారు విమల తండ్రిదేనని గుర్తుపట్టింది సుధా. కానీ కారులోంచి దిగొస్తోన్న అందమైన యువకుడెవరో తెలియక విమల ముఖంలోకి చూసింది ఎవరో అన్నట్టు. మా అన్నయ్య మధుమూర్తి అంటూనే అన్నయ్య వైపు తిరిగింది విమల. మధుమూర్తి తిన్నగా వీళ్ళు కూర్చున్న వైపుకే వచ్చి విమల అంటూ ఏదో చెప్పబోయి ఆగిపోయాడు. పర్వాలేదన్నయ్య, మా క్లాస్మేట్ సుధా. నమస్తే. నమస్తే. అనవసరమైన సిగ్గు ప్రదర్శించకుండా ప్రతి నమస్కారం చేసింది సుధా. మధుమూర్తి వాళ్లతో మాట్లాడడం చూసిన రంగన్న పొరుగు పొరుగున ఇంకో కుర్చీ తెచ్చి అక్కడ వేశాడు. రంగన్న, అన్నయ్య కూడా కాఫీ టిఫిను. విమల మాట పూర్తి కాకుండానే వద్దు రంగన్న, ఇప్పుడేం వద్దు అని రంగన్నని పంపేసి జస్ట్ ఇప్పుడే ఓ ఫ్రెండింట్లో కాఫీ టిఫిను తీసుకున్నాను అంటూ కుర్చీలో వెనక్కి వాలాడు మధుమూర్తి.
ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే ఆకర్షణుంది మధుమూర్తిలో. చనువుగా అతను కబుర్లు చెప్తుంటే చెవులు కళ్ళు అప్పగించి కూర్చుంది సుధా. ఇంటికి వెళ్ళిపోయే ముందు విమలతో పాటు లోపలికి వెళ్ళి వాళ్ళ అమ్మగారితో కూడా పరిచయం చేసుకుంది సుధా. రాను రాను మధుమూర్తితో స్నేహం చనువు పెంచుకుని బావ మీద కోపం తీర్చుకోవాలనుకుంది సుధా. మధుమూర్తి కళ్ళల్లోని తృష్ణ సుధ కళ్ళకి కనపడలేదు. అతని మనసులోని మాలిన్యం సుధ మనసు గమనించలేదు. విమల వచ్చినా రాకపోయినా మధుమూర్తితో బీచ్కి షికార్లకి అప్పుడప్పుడు వెళ్లడం అలవాటైపోయింది సుధకి. అమ్మాయిలతో తిరగడం కొత్త కాని మధుమూర్తికి సుధని వశపరుచుకోవాలని ఎంతగానో ఉంది. చంద్రం బిఎల్ పాస్ అయ్యాడు. తండ్రి దగ్గరే శ్రద్ధగా పని నేర్చుకుంటున్నాడు. ఆ రోజు తండ్రి కొడుకులు భోజనం చేస్తుండగా శేషమ్మ కొడుకు పెళ్లి మాట కదిపింది. నేనే సంబంధం చూడను విసురుగా అన్నాడు చంద్రం. మరీ మంచిది, మేం చూసి ఏ పిల్లని చేసుకోమంటే ఆ పిల్లని చేసుకుంటావన్నమాట నవ్వింది శేషమ్మ. నుదురు చిట్లించాడు చంద్రం. అసలెవరూ చూడక్కర్లేదు. బాగానే ఉంది వరుస. ఎవరినైనా ప్రేమించావేంటి? ఈ కాలం వాళ్ళకి ఇదో ఫ్యాషన్ అయిపోయింది. తల్లి మాటలకి మరింత చిరాకనిపించింది చంద్రానికి. కంచంలో చేయి కడుక్కుని లేచి వెళ్ళిపోయాడు. వాడిని కడుపు నిండా అన్నమన్నా తిన్నీవు కదూ. అన్నం తింటున్నప్పుడే విపాలా నీ పురాణం అంతా? రామచంద్రం గారు చిన్నగా మందలించబోయారు భార్యని. బానే ఉంది, ఇప్పుడు నేనేం కాని మాటలన్నానని? తను మరి మాట్లాడి లాభం లేదని మౌనం వహించారాయన. ఆ మర్నాడు ఒంటరిగా చిత్రని కలుసుకున్నప్పుడు ముహూర్తం ఎప్పుడు పెట్టించమంటావు చిత్ర అంటూ కొంటిగా నవ్వాడు చంద్రం. కలవరపడింది చిత్ర మనసు. నాకేంటో భయంగా ఉంది చంద్రం. మీ అమ్మగారికి మన పెళ్లి ఇష్టమేనా? పెళ్లి చేసుకునేది నేనా మా అమ్మ? ఆ అమ్మాయి నాకు నచ్చితే చాలు, ఇంక ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా నాకు లెక్కలేదు. ఆ అమ్మకి నచ్చిన పిల్లని నాకు మనస్ఫూర్తిగా ఇష్టం లేకపోయినా చేసుకున్నాననుకో, ఆవిడ కోసం అప్పుడు ఆ పిల్లని నేను ప్రేమగా ఇష్టంగా ఎలా చూసుకోగలను? కనీసం మీ నాన్నగారికైనా నసిగింది చిత్ర. అమాయకురాల్లా మాట్లాడకు. మా నాన్నగారికి నీ మీద కావలసినంత ప్రేమానురాగాలున్నాయి. ఆ సంగతి నాకంటే ఎక్కువ ఈ కొంటి పిల్లకే తెలుసు. చిన్నగా చిత్ర బుగ్గ మీద చిటిక వేశాడు చంద్రం. ఏమైనా సరే త్వరలోనే అమ్మ వాళ్ళతో మన సంగతి చెప్పేస్తాను. చెప్పి నీ మెళ్ళో మూడు ముళ్ళు వేసేస్తాను. వేసి నీ అధికారం చెలాయించేందుకు ఒక మనిషిని సంపాదించుకుంటావన్నమాట. అబ్బే, నా డిపాజిట్ పోగొట్టుకునేందుకు నా మెడకో గుదిబండను తగిలించుకుంటాను. ఏయ్, ఇద్దరూ నవ్వుకున్నారు. చిత్ర, అన్నానికి రావే. సత్యవతి గదిలోకొచ్చి కూతురు ఆ వేళప్పుడు పడుకుని ఉండడం చూసి కంగారు పడింది. దగ్గరగా వచ్చి ఒంటి మీద చేయి వేసి చూసింది. చల్లగానే ఉంది ఒళ్ళు. పడుకున్నావెందుకే? మంచం మీద లేచి కూర్చుంది చిత్ర. అమ్మా, నేనొకటి అడగనా? తెల్లబోయింది ఆవిడ. ఏమొచ్చి పడిందోనన్న అనుమానంతో ఒక్క క్షణం కొట్టుమిట్టాడింది ఆవిడ మనసు. ఆప్యాయంగా కూతుర్ని దగ్గరకు తీసుకుని ఎలాగైతేనేం ధైర్యం చేసి మెల్లగా అంది. ఏంటే అది అడుగు. భయం భయంగా తల్లి కళ్ళలోకి ఒక్క క్షణం చూసి తలదించుకుంది చిత్ర. అమ్మా, నేను చంద్రాన్ని తప్ప మరెవరినీ పెళ్లి చేసుకోను.
చేతుల్లో ఉన్న చిత్రని చటుక్కున వదిలేసింది సత్యవతి. శేషమ్మగారి సంగతి నీకు తెలియందేముందే చిత్ర. ఆవిడకేమో మనకంటే గొప్ప సంబంధం రావాలనుంది. ఎవరి సంగతి ఎలా ఉన్నా, ఎవరి మనసులో ఏమున్నా చంద్రం నన్ను చేసుకుంటానన్నాడమ్మా. అతనికి నేనంటే చాలా ఇష్టం. ఏంటోనమ్మా, నీ కోరిక తీరా అంతా సుఖంగా జరిగిపోతే అంతకంటే కావాల్సిందేముంది. కానీ మీ నాన్నగారు ఏమంటారో? ఏమ్మా, మీ నాన్నగారు ఎంత కోపిష్టో నీకు మాత్రం తెలియందేముంది. ఆయన ఒప్పుకుంటే నాకు మాత్రం అభ్యంతరమేముంది? అయినా నీకెందుకు అనుమానం వచ్చిందమ్మా? నేను చంద్రాన్ని చేసుకోవడం ఇష్టం ఉండదు నాన్నగారికి. ఏం చెప్పను తల్లి, కూతురికి దగ్గరగా జరిగింది సత్యవతి. ఎవరో శేషమ్మగారితో మీ అబ్బాయికి చిత్రకి ఈడు జోడు బావుంది, చక్కగా ఉన్న ఊళ్ళో సంబంధం కూడా అన్నారట. వెంటనే ఆవిడ మా అబ్బాయికేం తక్కువ గాని గొప్ప సంబంధమే వస్తుంది మా పిల్లాడికి అందట. ఆ సంగతి ఆ నోట ఈ నోట ఈయనకి తెలిసింది. అంటే మంది ఎందుకు పనికిరాని సంబంధమనేగా ఆవిడ ఉద్దేశం అంటూ ఇంటికొచ్చి నాతో అన్నారు మీ నాన్నగారు. చిత్రగుండెల్లో ముళ్ళు దిగాయి. మనసు మూగబోయింది. తల్లి బలవంతం మీద అన్నం తిన్నాననిపించుకుంది. అలా ఉన్నావేం సుధా? ఎలా ఉన్నాను? బలవంతాన నవ్వింది సుధా. ఆ రోజు పొద్దున్నుంచి విశ్వం రూపే మదిలో మెదిలి కలవర పెడుతోంది. కానీ విశ్వం కోసం తనలా బెంగ పెట్టుకోకూడదని, బాధపడకూడదని తనకి తానే చెప్పుకుంటోంది. మనసులో లేని సంతోషాన్ని పైకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తోంది. మధుమూర్తితో తన స్నేహం, తన చనువు తెలిసి విశ్వం ఈర్షపడాలన్న కోరిక రోజురోజుకి కావాలనే పెంచుకుంటోంది. సుధా, నీ చేరువలో ఉండి నీ అందాన్ని గుర్తించలేనివాడు మూర్ఖుడే. నిన్ను భారీగా పొందినవాడు చాలా అదృష్టవంతుడు సుధా. అదో రకమైన చూపులతో సుధని తాగేస్తున్నాడు మధుమూర్తి. అతనలా పొగుడుతున్న కొద్దీ సుధకి విశ్వం మీద కోపం రెచ్చిపోతోంది. తన అందం, తనలోని ఆకర్షణ బావని మరిపించలేకపోయాన్న మాటేగా. అందుకేగా ఇంకో అమ్మాయితో స్నేహం చేసి తిరుగుతున్నాడు. బావ ఎంతో మంచివాడని, సహృదయుడని, సుగుణాల ఖని అని నమ్మిన తన కలలన్నీ కలలే అయ్యాయి. బావ అక్కడ జల్సాగా ఇంకో పిల్లతో తిరుగుతున్నప్పుడు తనిక్కడ మధుమూర్తితో తిరగడం తప్పెలా అవుతుంది? మనసులో రగులుతున్న కోపం బావ ఆవేశంలో సుధని ఆ విధంగా ఆలోచింపజేస్తున్నాయి. మళ్ళీ అంతలోనే మరో మలుపు ఆలోచనలో. బావ మీద కోపంతో తను మధుమూర్తితో తిరిగితే మాత్రం మధుమూర్తిని పెళ్లి చేసుకోగలదా అనుకుంటోంది. సుధ గుండె దడదళ్లాడింది. బావలేని తన జీవితం వృధా కాదు. సూటిగా హృదయంలో ములులా దిగింది ఈ ఆలోచన. కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. అరే ఏంటా కన్నీరు? అబ్బే కళ్ళు మండుతున్నాయి, కాస్త తలనొప్పిగా ఉంది అంతే. అరెరే చెప్పావు కదే. ఎక్కడలేని ఆతృత కనబరిచాడు మధుమూర్తి. పద అలా వెళదాం, మాత్ర ఒకటి కొనుక్కుని హోటల్కి వెళదాం, కాఫీతో మాత్ర వేసుకుందువు గాని.
సుధ చెయ్యి సుతారంగా అందుకున్నాడు. అతని స్పర్శతో ఏ పులకింత ఏ గిలిగింత కలగలేదు సుధకి. మధుమూర్తికి మాత్రం సుధ వెచ్చని స్పర్శతో విద్యుత్తు ప్రవహించినట్లయింది. వద్దులే మధు, నేను రూమ్కి వెళ్ళిపోతాను, నన్ను బలవంతం పెట్టకు లేచింది సుధ. సుధ గొంతులో మార్పు గమనించిన మధుమూర్తి ఆమె మూడ్లో లేదని పసిగట్టి తగ్గిపోయాడు. ఓకే, గుడ్ బై అంటూ తప్పనిసరిగా తన దోవ పట్టాడు. అమ్మా! రైలు దిగుతున్న తల్లిని చూస్తూనే సంతోషం పట్టలేకపోయింది సువర్చల. బాగున్నావా తల్లి? చిక్కిపోయావేమమ్మా? తనివి తీరా కూతుర్ని దగ్గరకు తీసుకుంది శాంతమ్మ. భలే దానివే, అసలు తల్లిదండ్రులకి పిల్లలు చిక్కకపోయినా కూడా చిక్కినట్టే కనిపిస్తారనుకుంటాను. లేకపోతే నేను చిక్కిపోయినట్టేవేంటి? ఈ ఊరొచ్చాక నాకు బాగా ఒళ్ళొస్తేను నవ్వింది సువర్చల. అన్నట్టు వీళ్లతోనే కలిసొచ్చాను నేను. మన ఊరే వీళ్ళది. హైదరాబాద్ వెళుతున్నాం. మీరు మీ అమ్మాయి దగ్గరికి వెళ్ళేటట్టయితే మాతో రండి, తీసుకువెళతామన్నారు. వాళ్ళ అబ్బాయి ఇక్కడ ఉంటున్నాడు. అబ్బాయి దగ్గరికి వచ్చారు వాళ్ళు అంటూ కొంచెం దూరంలో నిలబడ్డ నడివయసు దంపతుల్ని చూపించింది శాంతమ్మ. వాళ్ళకి కృతజ్ఞత చెప్పుకుని తమ ఇంటికి రమ్మని ఆహ్వానించింది సువర్చల. అలాగే అంటూ సెలవు తీసుకున్నారు వాళ్ళు. ఈ పెట్టి ఒకటేనా, ఇంకా ఉన్నాయా సామాన్లు? పురుష కంఠస్వరం విని పక్కకు తిరిగి చూసింది శాంతమ్మ. అమ్మా ఈయనే అంటూ మాట పూర్తి చేయకుండానే తల వంచుకుని సిగ్గుపడింది సువర్చల. రెడ్డిని గుర్తుపట్టింది శాంతమ్మ. ఇది వరకటి కంటే అతనికి కూడా ఒళ్ళొచ్చింది కొంచెం. బుద్ధిమంతుళ్లాను పెద్ద మనిషి తరహాగాను గంభీరంగా ఉన్నాడు తప్ప తను ఊహించుకున్న రౌడీ లక్షణాలేమీ లేకపోవడంతో తృప్తిగా నిట్టూర్చిందావిడ. నమస్కారమండి. రెడ్డి పలకరింపుతో పమిట నిండుగా సరిగ్గా కప్పుకుని ఏం మాట్లాడాలో తెలియక మొహమాట పడింది. ట్యాక్సీలో పెట్టి పెట్టించి వెనక తల్లి కూతుళ్ళు కూర్చున్నాక తను ముందర సీట్లో కూర్చున్నాడు రెడ్డి. నీకు సుజాత వాళ్ళిల్లు తెలుసు కదే? తల్లి అడిగిన ప్రశ్నకి అని మాత్రం ఊరుకుంది సువర్చల. సుజాత మాట ఎత్తేసరికి సువర్చల ముఖంలో మారిన రంగులు గమనించింది శాంతమ్మ. పోన్లే, ఇప్పుడేం మించిపోయిందని తొందరెందుకు, ఇంటికెళ్ళాక వివరంగా మాట్లాడుకోవచ్చుగా అని మరేమీ అడగలేదావిడ. భోజనాలైన తర్వాత నీలం రంగు టేబుల్ క్లాత్ మీద మూల డిజైన్ కుడుతూ తల్లితో కబుర్లు మొదలుపెట్టింది సువర్చల. ఇంతలో పక్కింటి ముందు సందడేదో వినిపించి వీధి గుమ్మంలోకి వెళ్ళి చూసింది శాంతమ్మ. అర్థం కాక లోపలికొచ్చి కూతురుని అడిగింది, ఎవరే వాళ్ళు అంటూ. వాళ్ళు కొజ్జేవాళ్లమ్మా, మా పక్కింటి ఆవిడికి కొడుకు పుట్టాడు. సూదిలో దారమైపోతే మళ్ళీ ఎక్కించింది సువర్చల. అయితే ఆవిడికి కొడుకు పుడితే? అర్థం కాలేదు శాంతమ్మకి. ఎవరింట్లో పురుడొచ్చినా ఇక్కడికి వాళ్ళు ఆ ఇళ్లకి వెళ్ళి దీవించో ఉయ్యాలూపో డబ్బు అడుగుతారు. వాళ్ళు అలా సంపాదించుకుని బతుకుతారు. ఇక్కడ చాలా కాలం నుంచి నడుస్తున్న పద్ధతి అది వివరించి చెప్పింది సువర్చల. అలాగా? బుగ్గన వేలుంచుకుని ఆశ్చర్యపోయింది ఆవిడ. అన్నయ్య మళ్ళీ కలకత్తా ఎప్పుడు వెళ్ళిపోయాడమ్మా? ఉత్తరాలు వస్తున్నాయా?
ఏది అట్టే రోజులుండందే, ఏదో ఎలాగో ఇంత దూరం వచ్చాడు కాబట్టి హైదరాబాద్ వచ్చి మీ ఇద్దరినీ కూడా చూసి వెళ్తాడేమో అనుకున్నాను. నువ్వు చేసిన పనికి ఆ రోజు అన్ని మాటలన్నాడు. తను ఎటువంటి పని చేశాడో చూడు. అందుకే మొహం చెల్లక కాబోలు హైదరాబాదు ప్రయాణమే పెట్టుకోలేదసలు. తిన్నగా కలకత్తా వెళ్ళిపోయాడు. కోడలతో నేనొక్క మాట మాట్లాడలేదు కదా. ఆ పిల్ల భాష నాకు రాదు, నా భాష ఆ పిల్లకు రాదు. కోళ్ళొస్తుంది కోళ్ళొస్తుందని సంబరపడ్డంతసేపు పట్టలేదు, ముచ్చట తీరిపోయింది. నా సంబరం మీద నీళ్లు జల్లాడు వాడు. కళ్ళొత్తుకుంది శాంతమ్మ. ఊరుకోమ్మా, జరిగిపోయిన దాని గురించి ఆలోచించుకుని బాధపడకూడదు. అయిపోయిన దాని గురించి ఎంత ఆలోచిస్తే మాత్రం ప్రయోజనమేమిటి? తిరిగి ఆ ఘడియ రాదు కదా, దాన్ని మార్చలేవు కదా నువ్వు. ఎలా జరిగినా దాంతోనే తృప్తి పడక తప్పదు. తల్లిని ఓదార్చడానికి ప్రయత్నించింది సువర్చల. ఆంధ్రాలో ఉద్యోగానికి ప్రయత్నిస్తున్నట్టు, వాళ్ళావిడికి తెలుగు మాట్లాడడం నేర్పుతున్నట్టు ఈ మధ్యనే ఉత్తరం రాశాడు. ఇకనే మరి నువ్వు దిగులు పడవలసింది గాని బాధపడవలసింది గాని ఏమీ లేదు. వాడికి ఆంధ్రాలో ఉద్యోగం అయ్యే వరకు నువ్వు నా దగ్గర కొన్నాళ్ళు, సుజాత దగ్గర కొన్నాళ్ళు ఉందువు గాని ఒంటరిగా ఉండొద్దు. రేపొక మాట సుజాత వాళ్ళ ఇంటికి వెళదామే. కుడుతున్న గుడ్డ పక్కన పెట్టింది సువర్చల. వెళుదువుగానిలే, మా ఇంట్లో 4 రోజులైనా ఉన్న తర్వాత వాళ్ళింటికి వెళుదువుగాని అంది. 4 రోజులు దాన్ని చూడకుండా కూర్చోనా? ఊరికే రేపొక మాట వెళ్ళి కాసేపు కూర్చునొద్దాం వాళ్ళింట్లో. ఇంకా అసలు విషయం చెప్పక తప్పలేదు సువర్చలకి. చెప్పక దాచడం మాత్రం ఎన్నాళ్ళు? ఇప్పుడు కాకపోతే రేపైనా చెప్పవలసిందే. ఇందులో దాగేదేమీ లేదు. అందుకే మెల్లిగా తల్లికి, సుజాత భర్తకి, అత్తగారికి ఉన్న పట్టింపు సంగతంతా చెప్పి తను వాళ్ళింటికి వెళ్ళడం మానేసి చాలా రోజులైందని, సుజాత అసలు ఒకసారి కూడా తమింటికి రాలేదని చెప్పింది. కన్నతల్లిని నేనే ఇన్నాళ్ళు కఠినరాలనై కూర్చున్నానే, ఇంకా పరాయి వాళ్ళని మాత్రం ప్రయోజనం ఏముంది తల్లి అంటూ కూతురి తల నిమురుతూ ఉండిపోయింది శాంతమ్మ. 4 రోజులు పోయాక తల్లిని వెంటబెట్టుకుని సుజాత ఇంటికి రిక్షాలో బయలుదేరింది సువర్చల. నిన్ను వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి తిరిగి వెళ్ళిపోతాను. సుజాత నా గురించి అడిగితే మాత్రం బజారు పనేదో ఉందట, ఇటునుంచి ఆ పని చూసుకుని ఇంటికి వెళ్ళిపోతానని వెళ్ళిపోయింది అని చెప్పు అంటూ ముందే ఇంటి దగ్గర తల్లితో చెప్పింది సువర్చల. చేసేది లేక ఆవిడ సరేనంది. ఒక్కరోజు సుజాత వాళ్ళింట్లో ఉండేసరికి ఆవిడికి ఆ ఇంటి పరిస్థితి అర్థమైపోయింది. పెద్దలు కుదిర్చిన సంబంధం కాకపోయినా, ప్రేమించి పెళ్లి చేసుకున్న పెళ్ళైనా, కులాలు వేరైనా పెద్ద కూతురు అల్లుడు ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. వాళ్ళ దాంపత్యంలో ఏ లోటు లేదు. సంతోషంగా కళకళ్లాడుతూ ఉన్నారు వాళ్ళు. కానీ పెద్దలు కుదిర్చిన సంబంధమే అయినా అన్యోన్యమేమీ కనిపించట్లేదు చిన్న కూతురి దాంపత్యంలో. కులాల్లో ఎక్కడుంది, మనసుల్లో ఉంది గాని సుఖం అనుకుందావిడ నిట్టూరుస్తూ.
ఏంటి మీ అబ్బాయి కూడా ఏదో వెలగబెట్టాడట అంటూ యశోదమ్మ అడగడంతో ఆవిడ అడిగిన తీరుకి చాలా బాధపడింది శాంతమ్మ. మీ అబ్బాయి కూడా అని ఆవిడ అండంలో అర్థం ఇదివరకు అమ్మాయి ఒకటి వెలగబెట్టింది కదా, ఇప్పుడు ఆ అబ్బాయి కూడా అని గ్రహించుకుంది శాంతమ్మ. చాలా మామూలుగా అదేదో సాధారణ విషయంలానే ఏముంది, తనకు నచ్చిన పిల్లని చేసుకున్నాడు అనేసి మౌనం వహించింది. మరి మాట్లాడలేదు యశోదమ్మ. కాలేజీకి 3 రోజులు వరుసగా సెలవులొచ్చాయి కదా, ఈ 3 రోజులు నువ్వు మా ఇంట్లో ఉందువుగాని రా సుధా. విమల తన కోరిక వెలుబుచ్చింది. అవును సుధా, నువ్వొచ్చి తీరాలి మా ఇంటికి. ఈ 3 రోజులు సరదాగా మా ఇంట్లో. వార్డెన్ పర్మిషన్ ఇస్తారో ఎవరో తప్పించుకోవాలని చూసింది సుధా. అబ్బబ్బే ఇస్తారు తప్పకుండా, మీ వార్డెన్కి నేనంటే భయం కూడా గట్టిగా నవ్వాడు మధుమూర్తి. ఎందుకో ఆ నవ్వు నచ్చలేదు సుధకి. చివరికి ఆ అన్నా చెల్లెళ్ల బలవంతం మీద ఒప్పుకోక తప్పింది కాదు. మా బావ కూడా వస్తాడు, మనందరం సరదాగా గడపొచ్చు. బావని తలుచుకోగానే విమల బుగ్గల్లో మందారాలు విరిశాయి. ఏ ఊరు నుంచి మీ బావ రావడం? ఢిల్లీ నుంచి, అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు. ఈవిడిగారి ఎంఎస్సీ అయిపోగానే ముక్కుకి తాడు వేసి లాక్కుపోతాడు. మధుమూర్తి చెల్లెలి వైపు చిలిపిగా చూశాడు. పో సిగ్గుపడుతూ నవ్వింది విమల. అదృష్టవంతురాలు సన్నగా తనలో తనే గొణుక్కుంది సుధా. ఎలాగైతేనేం అనుకున్నట్టే విమల సుధని లాక్కుపోయింది వాళ్ళింటికి. మధుమూర్తి మనసు ఆనందంతో తేలిపోయింది. సుధ తను రమ్మంటేనే తన కోసమే వచ్చినట్టు భావించుకుని ఏవేవో ఊహాగానాలు చేసుకుంటూ సంతోషంతో పొంగిపోయాడు. విమల తల్లి లలితమ్మ కూడా సుధ తమ ఇంట్లో 3 రోజులు సరదాగా గడపడానికి వచ్చినందుకు సంతోషపడింది. ఆవిడకి సుధని చూస్తే ముచ్చటనిపిస్తోంది. కొడుకు ఆ పిల్లతో ఎంత చనువుగా ఉంటున్నాడో ఆవిడ గమనిస్తూనే ఉంది. పోనీ వాడి అలవాట్లైనా మరి కాస్త కుదురుగా ఉంటాడు ఈ పిల్ల కోడలైతే అని మనసులో అనుకుంది గాని పైకి ఎవరితోనూ అనలేదు. తీరా వచ్చిందే కాని వీళ్ళు రమ్మనంగానే నేను వచ్చేశానేమిటి అని పదే పదే అనిపించింది సుధకి. మళ్ళీ తనకి తనే నచ్చ చెప్పుకుంది. తప్పేమిటి, తన స్నేహితురాలు విమల. విమల రమ్మంటే వచ్చింది తను, అంతేకాని మధుమూర్తి రమ్మన్నాడని కాదు. అలా అనుకుంటే అప్పటికి తృప్తిగా ఉన్నట్టు అనిపించింది. సుధ వచ్చిన రోజే విమల బావ మూర్తి కూడా వచ్చాడు. మూర్తి చాలా సరదాయిన మనిషి. అతనికి విమలంటే ఎంత ఇష్టమో అతని ప్రతి మాటలోనూ ప్రతి చేష్టలోనూ తెలిసిపోతూనే ఉంది సుధకి. అందుకే విమల అదృష్టవంతురాలని పదే పదే అనుకుంది. వచ్చిన రోజే పిక్చర్ ప్రోగ్రాం పెట్టాడు మూర్తి. రేపు పిక్నిక్కి వెళదాం, మన తోటలో భోజనాలు రేపు కాబట్టి రేపు అందరూ తొందరగా తెల్లవారుజామున 8 గంటలకల్లా నిద్రలేవాలహో అంటూ పళ్ళెమొకటి తెచ్చి గరిటెతో వాయిస్తూ దండోరా వేసింది విమల. మిగిలిన ముగ్గురు నవ్వారు. అవును మరి, మా అన్నయ్య గారికి తెల్లవారుజామున అంటే పొద్దున్న 8 అన్నయ్యని వెక్కిరిస్తూ నవ్వింది విమల. సరే అయితే రేపు వనభోజనం అన్నమాట. ఆల్రైట్, 8 కల్లా ఇంటి దగ్గర స్టార్ట్ అవుదాం. ఆడవాళ్లు ముందర తెగులుతారో మేం మగవాళ్ళం ముందర తయారవుతామో చూద్దాం పందెం, మధుమూర్తి మహా ఉత్సాహంగా అన్నాడు.
రేపటి పిక్నిక్ ప్రోగ్రాం కబుర్లతో ఇవాల్టి పిక్చర్ లేట్ చేసేటట్టున్నారే హెచ్చరించాడు మూర్తి. నలుగురు ఫస్ట్ షోకి బయలుదేరారు. థియేటర్లో విమల పక్కన మూర్తి కూర్చోవడంతో అతని పక్కన మధుమూర్తి కూర్చున్నాడు. ఏ సందేహమూ లేకుండా మధుమూర్తి పక్కన కూర్చుంది సుధా. సినిమా చూస్తున్నంతసేపు విశ్వమే కళ్ల ముందు మెదిలి, ఆడది ఒక్కసారే ఒకరికే మనసు అర్పిస్తుందన్న నీ మాటలేమయ్యాయి అని ప్రశ్నిస్తున్నట్టే అనిపించింది సుధకి. నువ్వు మాత్రం చేస్తుందేమిటి బావా? నన్ను నమ్మించి నాలో ఆశలు నింపి నువ్వు మాత్రం చేస్తున్నదేమిటి? ఉత్తరాల్లో నా మీద ప్రేమ ఒలకబోస్తూ అక్కడ మరొకరితో. బాధగా కళ్ళు మూసుకుని కుర్చీలో వెనక్కి వాలింది సుధా. ఏం సుధా, సినిమా నచ్చలేదా? సుధా ముఖంలోకి వంగి చూస్తూ అడిగాడు మధుమూర్తి. అతని వెచ్చని ఊపిరి సుధ చెంపల్ని ముద్దాడింది. విశ్వాన్ని గురించిన ఆలోచనల్లో మునిగిన సుధకి బావే వచ్చి ఆప్యాయంగా పలకరించినట్టయి పరిసరాల్ని మర్చిపోయి చిన్నగా నవ్వింది. దగ్గరగా ముఖంలో ముఖం పెట్టి చూస్తున్న మధుమూర్తికి సుధ పెదవులు విచ్చుకోవడం అంత చీకట్లోనూ కనిపించకపోలేదు. ఆ నవ్వులో ఎన్నెన్నో అర్థాలు ఊహించుకున్న అతను పరవశంతో లోకాన్ని మరిచి సుధా అంటూ తన చెయ్యి సుధ భుజం మీద వేశాడు. ఉలిక్కిపడి ఈ లోకంలోకొచ్చింది సుధా. మరుక్షణం తన భుజం మీదున్న మధుమూర్తి చేతిని తోసేసింది. తాము కూర్చుంది గోడ దగ్గర, వెనక ఆఖరి వరుస కాబట్టి సరిపోయింది. ఎవరో చూడలేదు. ధైర్యం చెప్పుకుంది సుధ తనకి తానే. మధుమూర్తితో తను ఇదివరకు చనువుగా తిరిగింది. కానీ ఎప్పుడూ అతనిలా ప్రవర్తించలేదు. ఇవాళ ఏమైంది అతనికి? ఇదివరకు కొత్త కాబట్టి మర్యాదగా ప్రవర్తించి ఇప్పుడు అలవాటైపోయింది కాబట్టి మెల్లమెల్లగా అసలు రూపు చూపిస్తున్నాడా? అసలు అతనికి చనువిచ్చింది తను కదూ? ఈ తప్పంతా తంది కదూ? బావ మీద కోపంతో మధుమూర్తితో తను చనువు పెంచుకున్నమాట వాస్తవం కదూ? భగవాన్! సుధా మరి సినిమా చూడలేకపోయింది. ముళ్ల మీదున్నట్టు సినిమా అయ్యే వరకు కూర్చుంది.